Hello hello hello, welcome back to one more video in birthday series. ఎలా ఉన్నారు అందరూ? సూపర్ ఉన్నారు అనుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటా, టైటిల్ చూసి మీకు అర్థమైపోయే ఉంటది. ఇవాళ నేను అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేద్దాం అనుకుంటున్నాను. బేసిక్గా మీలో చాలా మందికి తెలిసే ఉంటది, మా మమ్మీ శారీస్ అమ్ముతారు. సో నేనేమనుకుంటున్నానంటే బడ్జెట్లో చేద్దాము. ప్లస్ మా మమ్మీ దగ్గర చాలా affordable కట్ పీస్ శారీస్ ఉన్నాయన్నమాట. దానిలో నుంచి ఏదైనా తీసుకొని మనం కాస్త దాన్ని ర్యాంప్ అప్ చేద్దాం, లేకపోతే స్టైల్ అప్ చేద్దాం అని చెప్పేసి నేను అనుకున్నాను. సో కాస్త పింట్రెస్ట్ లో స్క్రోల్ చేస్తున్నా. చాలా డేస్ నుంచి నేను పింట్రెస్ట్ లో చూస్తున్నాను, నేను చూస్తున్న మోడల్ కి ఎట్లాంటి ఇదిగా ఉంటుంది, ఏది బాగుంటది అని చెప్పేసి. If you can all see, so చూడండి, ఇవన్నీ శారీసే మా మమ్మీ దగ్గరవి. సో వీటిలో నుంచి మా మమ్మీ దగ్గర ఇంకా అఫోర్డబుల్ గా కట్ పీస్ శారీస్ ఉన్నాయన్నమాట. దానిలో చాలా మోడల్స్, వాటిలో ఏంటంటే బార్డర్ లేదు, ఏం లేదు. సో నేను థింక్ చేసింది కూడా అలాగే అన్నమాట. ఆ బార్డర్ లేకుండా ఏం లేకుండా ఉన్న వాటిలో మనం చాలా ఎక్కువ కస్టమైజ్ చేసుకోగలము అని చెప్పేసి. సో ఇప్పుడు మనం ఆ శారీ సెలెక్ట్ చేసి నేనేమే మోడల్ అనుకున్నానో అది నేను ఎట్లా చేయాలి అనుకుంటున్నానో అది తెలుసుకునే ముందు first let's get started.
Everyone, it's my birthday.
So basic గా నేను అనుకున్నదైతే ఫుల్ లెంత్ గౌన్ అనమాట. నాకు ఫుల్ లెంత్ గౌన్స్ చాలా తక్కువే ఉన్నాయి. సో దానిలో ఏదైనా మంచి మోడల్లో చూసుకుందామని చెప్పేసి నేను పింట్రెస్ట్ లో అయితే స్క్రోల్ చేస్తూ వచ్చాను. పింట్రెస్ట్ లో చూసి ఒక ఐడియాకైతే వచ్చాను. ఒక మూడ్ బోర్డ్ అయితే తయారు చేసుకున్నాను అనమాట. నాకు నెక్ డిజైన్ ఎలా కావాలి, స్లీవ్స్ ఎలా కావాలి, బ్యాక్ ఎలా కావాలి, డ్రెస్ మోడల్ ఎలా కావాలి అని చెప్పేసి నేనైతే మొత్తం సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. So this is my Pinterest, ఇట్లా ఉంది. పింట్రెస్ట్ లో నేను చూసుకున్నది ఏంటంటే సేవ్ చేసుకున్న దానిలోకి వెళ్దాము. ఇదిగోండి, ఇవి నా పిన్స్. ఈ ఫస్ట్ వచ్చేసి ఈ అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ కోసం నేను క్రియేట్ చేసుకున్న బోర్డు, అది మూడ్ బోర్డు. నేను ఫైనలైజ్ చేసినవైతే ఇవన్నమాట. ఏంటో చెప్తాను చూడండి. సో ఫస్ట్ వచ్చేసి total one second. So first అయితే నేను అనుకున్నది ఇట్లాంటి మోడల్. నేను పక్కన కావాలంటే వీడియో యాడ్ చేస్తాను చూడండి. నాకు ఇది చాలా నచ్చింది. ఆ కింద ఆ మోడల్ ఆ ఫుల్ ఫ్లేర్ వచ్చింది కదా, చాలా అంటే చాలా నచ్చింది. సో అలా చేద్దాం అనుకుంటున్నాను. సేమ్ ప్రింట్ లో టూ శారీస్ ఉన్నాయి, అది తీసుకుందాం అనుకుంటున్నా. I will show you which is that. So నా ఫస్ట్ మెయిన్ గౌన్ వచ్చేసి ఆ మోడల్లో ఉంటుంది. అండ్ నేను అనుకున్న నెక్ డిజైన్ అయితే ఫ్రంట్ ఫ్రంట్ డిజైన్ ఇక్కడ ఎట్లా వస్తుందని నేను అనుకున్నానంటే, సో ఇది అనుకున్నాను.
ఇట్లా ఆలియా కట్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది కదా, ఇలా అనుకున్నాను. వీ నెక్ ఫ్రంట్ ఇట్లా వచ్చేస్తుంది కదా, సో ఇలా అనుకున్నాను నేను. Let's see how it happens. Neck design అయితే అది. బ్యాక్ కూడా నేను చాలా మంచిగా అనుకున్నాను. ఈ డ్రెస్ లో బ్యాక్ డిజైన్ చూడండి, మంచిగా డీప్ వచ్చి ఇప్పుడు వస్తుంది చూడండి, అదిగో చూడండి డీప్ వచ్చి అలా ఫుల్ గా వెనక దట్ లట్కన్స్ లాగా క్లాత్ తోనే ఉన్నాయి కదా, అలా చేద్దాం అనుకుంటున్నా. అండ్ స్లీవ్స్ వచ్చేసి నేను ఫుల్ లెంత్ చుడీ స్లీవ్స్ లాగా ఉంటాయి కదా, అవి చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ ఇది అనుకున్నానులే, ఇలా అనుకున్నాను, కానీ స్లీవ్స్ కింద లూజు చేతులు కూడా లూజు ఉంటే బాగోదు కదా, అందుకని చెప్పేసి చుడీ స్లీవ్స్, నార్మల్ చుడీ స్లీవ్స్ ఉంటాయి కదా లైనింగ్ లేకుండా, అది పెట్టించుకుందాం అనుకుంటున్నాను. టోటల్ నా దగ్గర అయితే దాదాపు ten to eleven meters of cloth ఉంది, same cloth but cut pieces చెప్పాను కదా, ఒక టూ పీసెస్ ఏమో పెద్ద పెద్ద, ఇంకో టూ పీసెస్ చిన్న చిన్న క్లాత్. నా క్లాత్ ఏంటిదో కూడా నేను చూపిస్తాను చూడండి. ఆల్రెడీ నేను సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను, తీద్దాం అనుకున్నానులే కానీ సెలెక్షన్ ప్రాసెస్ చాలా అంటే చాలా శారీస్ ఉన్నాయి. నేను చాలా శారీస్ తీసి చూశాను, బట్ ఫైనలైజ్ చేసింది అయితే అది. నేను మీకు ఇప్పుడు అది చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ అయితే ఇది అనుకున్నాను, నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను నా మీద ఎలా ఉందో కూడా. And this is the cloth, ఇదిగో ఎట్లా ఉంది. నేను దీంతో చేపిద్దాం అనుకుంటున్నా, బట్ కానీ ఇది ఒక పీసే ఉంది, ఇంకో పీస్ మా ఇంకో పీస్ అమ్మ అమ్మేశారంట. ఒక దాంతో నేను అనుకున్న మోడల్ అయితే ఖచ్చితంగా రాదు, అందుకని చెప్పేసి ఇది పక్కకు వెళ్ళిపోయింది. పైగా దీని colour I don't think so it suiting me that much, అందుకే నేను అది పక్కన పెట్టేశాను. సో ఇది నా సెకండ్ రన్నర్ అప్ గా ఉంది, బట్ నేనైతే ఫైనలైజ్ చేస్తాను. మెయిన్ నేనేది తీసుకుంటున్నాను అనేది ఇదైతే కాదు, ఇదొక మీకు ఆప్షన్ లాగా చూపిస్తున్నాను. This is the sari. చూడండి క్లాత్ కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఈ కలర్ కూడా నాకు చాలా అంటే చాలా నచ్చింది. You can see నా స్కిన్ కలర్ అయితే పాప్ అవుతుంది ఈ కలర్ లో, అందుకని నేను ఇది చూస్ చేసుకున్నాను. సో ఇదిగోండి టూ ఉన్నాయి అలాగా సేమ్, దీనికి బార్డర్ కూడా ఏమీ లేదు. So that's why I'm taking this as an option. చూద్దాము ఆ నెక్ కి అట్లా మనం ఏమైనా లేస్ వేద్దామా లేదా, let's see. నేనైతే బొటీక్ సర్చ్ చేస్తున్నాను, ఒకటి కనిపించింది. Let's see వాళ్ళు ఎంత ప్రైస్ చెప్తారు, కోట్ చేస్తారు. ఇంకా దీనికి లైనింగ్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు నా దగ్గర దాదాపు ఇది దాదాపు eleven or twelve meters you can take, twelve meters of cloth ఉంది. వాళ్ళని అడుగుతాను ఫస్ట్ ఈ మోడల్ చూపించి ఎంత క్లాత్ పడుతుంది అని, దాన్ని బట్టి ఇస్తానన్నమాట. ఎందుకంటే ఎక్కువ ఇచ్చిన వాళ్ళు అనవసరంగా యూజ్ చేస్తారు, it won't be that సజెస్టబుల్ కదా. సో అది అన్నమాట కథ మొత్తానికి. ఓకే, ఇంకా నేను రెడీ అయ్యి స్టార్ట్ అయినాక నేను మీకు కనిపిస్తాను. So stay tuned.
So ఇప్పుడే రెడీ అయ్యాను, let's go. మన బొటిక్ దగ్గరికి వెళ్ళిపోదాము. ఏమంటారు, ఎంత లైనింగ్ కావాలంటారో, ఎంత కోట్ చేస్తారో తెలుసుకుందాం. So let's go.
Actually మేము త్రీ ఫోర్ బొటిక్స్కి వెళ్ళాము. ఇంతకుముందు ఒక అంకుల్ దగ్గర కుట్టించుకున్నాను. తన దగ్గరికి వెళ్తే ఫోర్ మీటర్స్ ఆఫ్ లైనింగ్ తెచ్చుకోమన్నారనమాట. ఇక్కడ మా మమ్మీ లైనింగ్ తీసుకుంటుంది. ఆ లైనింగ్ కోసమే ఆ మెటీరియల్ తక్కువ అవుతుంది, తక్కువ కట్ చేస్తున్నారని చెప్తుంది అనమాట. దీని తర్వాత అంకుల్ చెప్పినట్టుగా లేస్ కూడా తీసుకోమని చెప్పారు అంకుల్. అది సూట్ అవుతుంది బాగా, దానికి నప్పిద్దని చెప్పేసి లేస్ షాపింగ్ నెక్స్ట్ వచ్చేసి.
తీసుకున్నా అది తీసుకున్నావు. ఈ మోడల్ తీసుకున్నా, ఈ మోడల్ తీసుకున్నా.
ఇందులో ఉన్నాయి ఆ మోడల్
కానీ
చూడు,
అది ఇవ్వనా?
బాగుందా? జాగ్రత్త.
ఎన్ని మీటర్లు వస్తుంది మీ బండికి? ఎయిటీన్ మీటర్స్ వచ్చింది.
Eighteen metres.
Nine కాదా? నైన్ మీటర్స్ లేదా? లేదా ట్వెల్వ్?
Nine metres
అన్నీ ఎయిటీనేనా?
మాక్సిమం ఎయిటీనే వస్తుంది.
అవునా?
ఇందులో ఉన్న ఇయ్యే కదా.
అదే తీసుకున్నాను కదా, అది
చిన్నగా చిన్నగా
ఇంకా
దూరంగా చూస్తే బాగుంది ఎర్ర లోట్లకి.
ఇది ఆ కవర్లో పెట్టినా వేరేగా పెట్టినా
ఇవి ఊడిపోతాయి కదా,
ఏది నాకు డబ్బులు రెండు వేలు చిల్లర ఏం రావా నాకు?
అంతలా వేయద్దు.
గోల్డ్ వేస్తావా?
సిల్వర్, నేనైతే సిల్వర్ అనే అనుకుంటున్నాను. ఇదిగో సిల్వర్ అన్నీ ఈడ ఉన్నాయి చూడు. ఇది చూడు,
మీరు వెయ్యి రూపాయలు ఇచ్చారు కదా, అందులో నాలుగు వందలు.
చూడు పెట్టి చూడు. Eighteen metres. ఇది చూడు, ఇది అది ఒకటేనా? ఒకటే అనుకుంటా. ఇది చూడు, ఇది బాగున్నట్టుందా చూడు.
బాగుందా?
బాగుంది. ఎన్ని మీటర్లు ఎక్కడుంది?
పద్దెనిమిది.
ఎయిటీన్ మీటర్స్ అది.
ఏదో సేమ్ అలాంటిది ఆడ ఉంది. ఎయిటీన్ మీటర్స్ ఉంది. ఎంత అది?
పెట్టి చూడమ్మా, దీని మీద పెట్టి చూడు కొద్దిగా.
పిన్ పడిపోయింది.
పిన్ని పడిపోయింది.
అయ్యో దీనికే ఉండాలి కదా.
అదే ఇప్పుడు తీసారు కదా, పడింది.
ఎంత పడతాయమ్మా?
సరే ఎన్ని కావాలి?
ఇచ్చేటప్పుడు నీ దానికి
పది గ్రాములు ఇరవై రూపాయలు. సరే నెమ్మదిగా ఇస్తాను.
ఎంత అమ్మా ఇది?
సౌండ్ వస్తుంది.
కింద పడింది.
ఇంకా దీంట్లోకి చిన్న సైజ్ వస్తాయి.
ఇక్కడ నుంచి చెప్పిదా? ఏది?
ఎంత ఇది?
నూట ఇరవై.
నూట
ఇరవై.
ఓకేగా?
బాగుందిగా? బాగుందా?
అది
బాగుంది.
లేకపోతే అది తీరా.
సేమ్ బాగుంది.
వాటిలో గ్రే కలర్
వీడియోలో చూస్తే బాగుంది మా.
అది
మా వీడియోలో చూస్తే బాగుంది. ఇక్కడ పెట్టు పక్కన.
ఏది? ఎన్ని?
ఇది క్లాసీగా ఉంది.
ఏది?
ఇది
ఇదా?
అది
ఇదేమో కాస్త మెరుస్తూ ఉంది.
చూడు ఏది. ఇదెంతరా నానా ముందు
ఇదెంతరా?
అది రెండు వందల యాభై.
ఇదెంత?
ఇరవై మీటర్లు వచ్చింది అది.
ఇదా?
ఇరవై మీటర్లు వచ్చింది.
ఇరవై మీటర్లు అంట.
ఇదిగనా?
ఒకసారి అది కూడా ఇక్కడ పక్కన పక్క నాకు ఇక్కడ పక్కన పెట్టుమా.
చూసుకో.
నాకు ఇదే నచ్చింది, ఇదే నచ్చింది.
సరే.
నీకు
నీకు నచ్చితే ఇంక నాకెందుకు? నీకు నచ్చితే చాలు.
చెప్పు, నీకేది నచ్చింది?
No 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 నా సంగతి ఎందుకు?
ఒక నిమిషం.
నేను అమ్ముకోవడానికి.
ఇదిగోండి నాకు ఇదిగో నెక్ వచ్చేసి ఇదిగో ఇదిలాగా ఇక్కడ మళ్ళీ ఇట్లా వస్తుంది కింద.
వి అవును, అక్కడ కింద వచ్చింది.
ఇక్కడ స్టెప్ అక్కడి నుంచి ఇంకొక స్టెప్ ఇది అవుతుంది. సింపుల్ ఇంతే, రెండు వీలు. కాకపోతే ఇది కాస్త పెద్దగా వస్తుంది, ఇక్కడ నెక్కుదేమో ఇట్లా చిన్నగా వస్తుంది.
చెప్పు.
తర్వాత ఇక్కడేమో
ఇది మామూలుగా ఇది లేస్ వేసింది కదమ్మా.
అది లేసేసింది. మీరు అలా కుట్టేసేయండి, నేను కావాలంటే లేస్ తెచ్చిస్తా.
అలా కాదు, ఇక్కడ కూడా గీ కట్ కావాలి ఇక్కడ.
అది వీకట్టే చూడండి, ఇది ఇక్కడ కుట్టు లేదు,
అమ్మా నువ్వు అది ఇది పెట్టు.
ఫుల్ బ్రైట్నెస్ ఉందమ్మా. అది ఆటోలో చూడండి, ఇదిగో ఇక్కడ కుట్టు లేదు, ఇంకా కటింగ్ కూడా
వి కట్ వచ్చింది అక్కడ.
కట్టు మీద లేస్ వేసేసాడు ఇక.
ఆ,
ఉమ్, కట్టు వచ్చింది, కట్టు మీద లేసేసారు.
లేస్ వేసాడు. సరే
లేసేసి
పైన కూడా అంత రావాలి కా వి
వి వి సరే వి ఇంకా
ఉమ్. ఈ కింద నేను ఈ ముందు చూపించాను కదా బాబాయ్.
ఆ కటింగ్ కావాలా
ఆ, ఇట్లా స్టెప్స్ స్టెప్స్గా వచ్చేస్తుంది ఇక్కడ ఇట్లా.
అదేంటి అయ్యి
ఉమ్.
కిందకు వచ్చేలే ఫుల్ గేరా.
ఉమ్.
ఇదిగో ఈ ఈ కటింగ్ వచ్చింది ఇక్కడ ఇలా వచ్చేసి ఈ కట్ ఇలా వచ్చి లేస్ వచ్చేసింది ఇక్కడ.
ఉమ్. అవును.
ఉమ్, పైన కూడా లే లేసు.
ఇది లేస్, ఇది
ఉమ్.
ఇది లేసు.
అది లేసే.
ఉమ్,
చేతులు కూడా చుడి చేతులు.
దీనికి ఏముందమ్మా,
లాంగ్ లాంగ్ హ్యాండ్స్.
ఉమ్?
ఇది మామూలు మోచేయి వరకు ఉందిగా.
అది కాదు.
అది కాదు, నెక్ ఒక్కటే దీనికి ఇట్లా ఇవి చూపించడానికి చూపించాను.
సరే హ్యాండ్ చెప్పు, చుడి హ్యాండా?
ఉమ్, చూడి అండి, ఈ వీడియోలో ఉంది చూడు.
వీడియోలో ఉన్న చుడి హ్యాండ్ క్లాత్ పొడవు ఎక్కువ పెట్టేస్తే ఫోల్డ్స్ ఫోల్డ్స్ ముందు లాక్కోవాలి.
ఆ, హుక్స్ పెట్టేస్తారు కదా బాబాయ్ ఎవరా?
ఉమ్,
పెడతాం పెడతాం అక్కడ హుక్స్ పెడతాం, ఇక్కడ పెడతాం హుక్స్ ఒకటి.
ఉమ్.
నువ్వేం చేస్తావంటే లాగేసి అక్కడ బటన్ పెట్టేస్తాం, బటన్ పెట్టుకో, అప్పుడు ఇక
ఉమ్.
ఉమ్.
జారకుండా ఉంటుంది కుర్చీలు అక్కడ. బ్యాక్ చెప్తా చెప్తా చెప్తా.
దానికి ఎంత కావాలి, లైనింగ్ ఎంత కావాలి అది చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు దీని బ్యాక్ నెక్ ఏమిట్రా?
సేమ్ అలాగే కుట్టండి.
ఇదిగో.
అబ్బో ఒక చాలా ఉన్నాయిగా గంటలు, ఈ గంటలు చాలా ఉన్నాయిగా అమ్మా, ఇన్ని గంటలు ఎందుకు?
రౌండ్ బాగుంటది బాబాయ్.
మరి అది ఇదంటే కాంట్రాక్షన్ బాగా కనిపిస్తుంది. ఎన్ని ఉన్నాయి అనుకుంటున్నా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, మళ్ళీ ఆరు ఆరు పన్నెండు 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 ఇరవై నాలుగు గంటలు గంటలు ఎందుకు అంత ఏం చేసుకుంటావు?
ఆరు పైన కూడా ఉంది మళ్ళా. ఇరవై నాలుగు గంటలు. ఆ. బాగుంటది బాబాయ్.
ఏం బాగుంటుంది.
పోయిన పోయినసారి కూడా పెట్టమంటే పెట్టలేదు నువ్వు అలాగా.
సరే ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉండాలా?
ఆ, డీప్.
అంత డీప్ కావాలా?
ఇది లాంగ్ ఫ్రాక్ అమ్మా, లాంగ్ ఫ్రాక్ ఇది.
ఆ, లాంగ్. ఇదిగో ఇదిగో ఇక్కడ దాకా చాలు నాకు డీప్.
సరే చెద్దుగానే కానీ అది వదిలేసి ఉండు.
ఉమ్.
ఒక స్టెప్ ఇది, రెండు స్టెప్పులు ఇది, ఇది మూడోది, ఇది
ఆ, ఆ. మూడోది.
మూడో స్టెప్ ఫుల్ గేరా రావాలి,
వన్ టూ
ఉమ్.
సన్న ఫ్రిల్స్ వచ్చి.
త్రీ.
ఉమ్. ఉమ్.
ఈ వీ కట్కి పేపర్ కట్ చేసుకుంటాను. నెక్ బ్యాక్ నెక్ నీకు రౌండే కావాలంటున్నాగా, బ్రాడ్ రౌండ్ అది.
ఉమ్. ఆ, బ్యాక్ రౌండే. ఆ, బ్రాడ్గా రౌండ్ వచ్చేస్తే సరిపోద్ది. డోర్ వేసి పెట్టేసి గంటలు ఎట్టేయడమే. పెడితే రెండు పెట్టినా పర్లేదు బాబాయ్.
ఎందుకన్నీ అనవసరం గంటలు లాగడం సరిపోతుంది. ఆ సగం డోరీ కట్టేటప్పుడు కల్లా
నా కోసం చేయవా బాబాయ్ ప్లీజ్?
చేస్తానికి ఏ చేస్తాను, నాకు గురించి కాదు. మళ్ళీ కట్టడం ఎంత బాధ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు
ఆరు.
చాలుగా పన్నెండు గంటలు చాలుగా, పన్నెండు చాలు, ఆరు ఆరు పన్నెండు చాలు, అంతకన్నా అవసరం.
ఉమ్. ఆ, సరే సర్లే.
ఎందుకంటే ఇక్కడ నీకు ముడి వేసేటప్పుడు రాదు, చాలా కష్టం అది, చాలా ఇబ్బంది పడుతాను నువ్వే, నాది కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సరే అయిపోయింది అది. ఇంకోటి ఏంటి చెప్పు.
అంతే.
సరే అంతే. మరి ఇప్పుడు ఇది ఈ మళ్ళీ చున్నీ ఏమేస్తావు చెప్పు నాకు.
ఎన్ని మీటర్లు పడుతుంది అంటావు? ఇలాగా చున్నీ ఇందులోనే చేస్తామా? చున్నీ
ఇందులో చేస్తాను, రెండు చీరలు తీసుకో, నువ్వు రెండు చీరలు తీసుకొచ్చుకో, చున్నీ కూడా చేసి పెడతా.
ఉన్నాయి, రెండు ఉన్నాయి తెచ్చిన ఉన్నాయి.
రెండున్నర మీటర్లు చున్నీ ఇస్తాను, వన్ సైడ్ వేసేసాయి. దానికి లేస్ ఉంది చెప్పు.
కాకపోతే ఇంకోటి ఏంటంటే ఇది ముక్కలు, రెండు ముక్కలు చీర పర్లేదా?
రెండు ముక్కలు చీర ఉన్నా పర్వాలా తీసుకో. ఏమైంది మనకు ఎలా ముక్కలు ముక్కలు చేయాల్సింది అది ముక్కలు.
ఇదిగో తెచ్చా నీకు,
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇది ఆరు మీటర్లు, అది ఆరు మీటర్లు, పన్నెండు మీటర్లు వస్తుంది.
ఇప్పుడు
అంత కావాలా చున్నీకి?
పన్నెండు మీ పన్నెండు మీటర్లు కావాలంటే చున్నీకి రెండున్నర మీటర్లు పోతుంది అక్కడ లాంగ్ హ్యాండ్.
లాంగ్ హ్యాండ్స్, కింద ఏమన్నా బాగా పూర్తిగా ఫ్రిల్లు
రెండు రెండు చీరలు తీసుకుంటే ఆ మోడల్ చేసి పెడతాను అది.
ఇదిగో రెండు చీరలు.
సేమ్ అలాగే.
సరే సరే సరే, దాని దాని లైనింగ్ తీసుకొచ్చుకో,
లైనింగ్ ఎంత తెమ్మంట?
లైనింగ్ ఎంత?
లైనింగ్ క్రేప్ తీసుకో, క్రేప్ తీసుకో.
క్రేప్ తీసుకోనా?
నువ్వు ఎట్లా లైనింగ్ ఎంత కావాలో చెప్తాను. పొడవు చూసుకో, పొడవు ఎంత ఉంది? లాంగ్ ఫ్లోర్, ఫుల్ ఫ్లోర్ ఉందా?
Full floor
floor length ఉందా? ఫ్లోర్ లెంగ్త్ ఉందా? కింద లెగ్గింగ్ ఉందా దాంట్లో?
ఫ్లోర్ లెంత్ కావాలి. దానికి లెగ్గిన్ ఉందిలే కానీ నేను లెగ్గిన్ వేయాలనుకోవట్లేదు.
ఫ్లోర్ లెంగ్త్ కావాలా? సరే అది తీసుకుంటా. సరే ఎప్పుడు కావాలి మరి నీకు?
ఎప్పుడు నీ ఇష్టం బాబు, చెప్పు ఎప్పటికి ఇస్తా?
ఓ టెన్ డేస్ పట్టింది చేయవచ్చా?
పది రోజులు పట్టిద్దా?
పట్టింది.
ఏ బాబాయ్
మధ్యలో పెళ్ళి పెళ్ళి పెళ్ళిళ్ళు ఉన్నాయి అక్కడక్కడ.
వారం రోజులు రాదా?
వారం రోజు అయ్యే పని కాదు. ఎందుకంటే అది ఆదివారం ఒక రోజు కటింగే సరిపోయిద్దమ్మా నాకు.
కటింగ్ సరిపోద్దా?
అమ్మో హడావుడి అయ్యే పని కాదు. టెన్ డేస్లో ఇస్తాను, తీసుకో.
ఎన్నో తారీఖు చెప్పు? టెన్ డేస్ అంటే ఇవాళ ఇరవై తొమ్మిది,
ఇప్పుడు ఇలా ఇరవై తొమ్మిది అనుకోమ్మా, నువ్వు పదో తారీఖు వేసుకోపో.
పదో తారీఖు రానా?
పదో తారీఖు వేసుకో. ఈ లోపల ఎందుకు ముందే ఫోన్ చేసి చెప్తావు, తీసుకెళ్ళు. అది పొడవు లెంగ్త్ కాబట్టి అది ఆ బొమ్మ నాకు పంపించేసేయండి.
ఎలా చెప్తే అలాగే కుట్టండి.
పదిహేను
Two thousand years later.
నా అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ వీడియోలో ఇప్పుడు తెచ్చుకోవడానికి వెళ్తున్నాము. యాక్చువల్లీ నిన్న వెళ్ళాను, కొద్దిగా చేంజెస్ ఉంటే చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు మళ్ళీ అది తెచ్చుకొని దానికి ఒక షూట్ వీడియో చేసేసి మీకు ఫైనల్ లుక్ చూపిస్తాను. So let's go.
డబ్బులు తీసుకోండి అని చెప్పి.
అదే మీరు మీరు అందుకే కుక్కు పెడతారు. అట్లా मालूम नहीं लो यहाँ के इतना उसको छोटे दुकान में बदलते नहीं तुम्हें। यहाँ क्या बड़ी प्रॉपर्टी लिए नहीं क्या।
ఏది అది క్లాత్ భయ్యా మరి.
చూసారు కదా ఫైనల్ అవుట్ఫిట్ ఎలా ఉంది, కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ దీ ఈ డ్రెస్ యొక్క బ్రేక్ డౌన్ నేను మీకు ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. క్లాత్ వచ్చేసి నేను కట్ శారీస్ ఉంటాయి కదా, అవి టూ శారీస్ తీసుకున్నాను. ఇదైతే నేను మా మమ్మీ దగ్గర తీసుకున్నాను అనమాట. లక్ష్మీపతి కట్ శారీస్ అని ఉంటాయి, సో అవి తీసుకున్నాను అనమాట. క్లాత్ అయితే సూపర్ క్వాలిటీ ఇది. సో దీని కాస్ట్ వచ్చేసి ఈచ్ శారీ కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్. నేను టూ తీసుకున్నాను కాబట్టి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనమాట. అండ్ నెక్స్ట్ ఈ లేస్ ఉంది కదా, ఈ లేస్ అయితే ఒక బండిల్ మొత్తం తీసుకున్నాను, అది హండ్రెడ్ రూపీస్. లోపల లైనింగ్ వచ్చేసి four meters or four and half meters తీసుకున్నాను అనమాట. త్రీ are four metres ఎగ్జాక్ట్గా గుర్తులేదు నాకు. అదొక టూ హండ్రెడ్ అయిందనమాట టోటల్ వచ్చేసి. అండ్ స్టిచ్చింగ్ వచ్చేసి నైన్ హండ్రెడ్ తీసుకున్నాడు అంకుల్. సో టోటల్ వచ్చేసి నాకు సిక్స్టీన్ హండ్రెడ్ పడింది ఈ డ్రెస్. సిక్స్టీన్ హండ్రెడ్కి ఈ డ్రెస్ వర్తా కాదా మీరే చెప్పండి. ప్లస్ చాలా అంటే చాలా పెద్ద చున్నీ వచ్చింది. అండ్ ఇంకా క్లాత్ కూడా మిగిలింది అనమాట ఈ మెటీరియల్లో. సో టోటల్గా సిక్స్టీన్ హండ్రెడ్కి నాకు ఈ డ్రెస్ వచ్చింది. ఎలా ఉందంటే చెప్తారు మీరే తెలియజేయండి కింద కామెంట్ సెక్షన్లో. వర్తో కాదా ఖచ్చితంగా తెలియజేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ కనుక చూస్తున్నట్లే don't forget to subscribe అనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను చాలా చేస్తూ ఉంటాను. సో అది కథ. ఇంకా మళ్ళీ మరికొత్త మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye.